Welcome to New T V Telugu. వాయనాడ్లో వంద ఇళ్లు నిర్మిస్తామని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ప్రకటించారు. రాహుల్ గాంధీ తన సోదరి ప్రియాంక గాంధీతో కలిసి వాయనాడ్లో పర్యటిస్తున్నారు. సహాయక చర్యలపై జిల్లా యంత్రాంగం, స్థానిక సంస్థల ప్రతినిధులతో చర్చించారు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఇది ఒక భయంకరమైన విషాదం. జిల్లా యంత్రాంగం పంచాయతీలతో సమావేశం నిర్వహించి ప్రాణ నష్టం, దెబ్బతిన్న నివాసాలు, తీసుకోవాల్సిన సహాయక చర్యల గురించి వివరించారు. అవసరమైన సహాయాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. వాయనాడ్లో కాంగ్రెస్ ప్రభుత్వం తరపున వంద ఇళ్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. కేరళ ఇంతటి దుర్ఘటనను చూడలేదని, ఈ విషయమై ఢిల్లీలో కేరళ ముఖ్యమంత్రితో చర్చిస్తామన్నారు. ఇది మరో స్థాయి విషాదమని, దీనికి భిన్నంగా వ్యవహరించాలని అన్నారు. వాయనాడ్లో నాలుగో రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆరు జోనల్లో నలభై బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నాయి. కేరళలోని వాయనాడ్లో మంగళవారం కొండ చర్యలు విరిగిపడిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ముప్పై మంది పైగా మరణించగా రెండు వందల తొంభై ఐదు మంది గల్లంతయ్యారు.